ఓం శాంతి. మార్చ్ 23వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి మరియు దాదా ఇరువురు ఎలా నిరహంకారులో నిష్కామ సేవను చేస్తున్నారో, ఎలాంటి స్వలాభము వారికి లేదో, అలా పిల్లలైన మీరు కూడా తండ్రి సమానంగా అవ్వండి. ప్రశ్న: పేదల పెన్నిధి అయిన తండ్రి పేద పిల్లల భాగ్యాన్ని ఏ ఆధారంతో ఉన్నతంగా చేస్తారు? జవాబు: తండ్రి అంటున్నారు, పిల్లలు గృహస్థంలో ఉంటూ సర్వము సంభాళన చేస్తూ సదా బుద్ధి ద్వారా ఇదంతా బాబాదే అని భావించండి. నిమిత్తంగా ఉంటే భాగ్యము ఉన్నతంగా తయారవుతుంది. ఇందులో చాలా సత్యంగా ఉండాలి. పూర్తి నిశ్చయముంటే యజ్ఞము ద్వారా పాలన జరిగినట్లు జరుగుతుంది. ఇంట్లో ట్రస్టీగా ఉండి శివబాబా భండారము నుండి భుజిస్తారు. బాబా వద్ద అంతా తెలపవలసి ఉంటుంది. ఓం శాంతి. భక్తి మార్గంలోని సత్సంగాల కంటే ఈ జ్ఞాన మార్గంలోని సత్సంగము చాలా విచిత్రమైనది. భక్తిని గురించి మీకు అనుభవం ఉంది. అనేక మంది సాధు సత్పురుషులు భక్తి మార్గంలోని శాస్త్రాలు మొదలైనవి వినిపిస్తారని మీకు తెలుసు. కానీ ఇక్కడ వాటన్నింటికంటే పూర్తి వేరుగా ఉంటుంది. ఇక్కడ మీరు ఎవరి ముందు కూర్చున్నారు? డబల్ తల్లి మరియు తండ్రి. అక్కడ ఇలా ఉండదు. ఇక్కడ అనంతమైన తండ్రి, మమ్మ, చిన్నమమ్మ కూడా ఉన్నారని మీకు తెలుసు. ఇక్కడ ఇన్ని సంబంధాలు ఉంటాయి. అక్కడ ఇటువంటి సంబంధాలు ఉండవు. వారు అనుచరులు కూడా కారు. వారేమో నివృత్తి మార్గానికి చెందినవారు. వారి ధర్మము వేరు, మీ ధర్మము వేరు. వారికి మీకు రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. లౌకిక తండ్రి నుండి అల్పకాల క్షణభంగుర సుఖము ఒక్క జన్మకు మాత్రమే లభిస్తుందని మీకు తెలుసు. తర్వాత నూతన తండ్రి, నూతన విషయాలు.
ఇక్కడ లౌకిక తండ్రి కూడా ఉన్నారు, పారలౌకిక తండ్రి కూడా ఉన్నారు. అంతేకాక అలౌకిక తండ్రి కూడా ఉన్నారు. లౌకికము నుండి కూడా వారసత్వము లభిస్తుంది, పారలౌకికము నుండి కూడా వారసత్వము లభిస్తుంది. అలౌకిక తండ్రి అద్భుతమైన వారు. వీరి నుండి ఏ వారసత్వము లభించదు. కానీ వీరి ద్వారా శివబాబా వారసత్వాన్ని ఇస్తారు. అందుకే ఆ పారలౌకిక తండ్రిని స్మృతి చాలా చేస్తారు. లౌకిక తండ్రిని కూడా స్మృతి చేస్తారు. ఈ అలౌకిక బ్రహ్మ బాబాను ఎవరు స్మృతి చెయ్యరు. ఇతడు ప్రజాపిత అని మీకు తెలుసు. ఏ ఒక్కరికో తండ్రి కాదు. ప్రజాపిత అనగా గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. శివబాబాను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అనరు. లౌకిక సంబంధంలో లౌకిక తండ్రి, తాత ఉంటారు. వీరు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. ఈ విధంగా లౌకికమును గాని పారలౌకికమును గాని పిలవము. ఇప్పుడు ఇటువంటి గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ ద్వారా వారసత్వము లభించదు. ఈ విషయాలన్నీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. భక్తి మార్గంలోని విషయాలు చాలా భిన్నంగా ఉంటాయి. డ్రామాలో ఆ పాత్ర కూడా ఉంది. అది మళ్ళీ నడుస్తూనే ఉంటుంది. మీరు 84 జన్మలను ఎలా తీసుకున్నారో తండ్రి తెలిపిస్తున్నారు. 84 లక్షల జన్మలను తీసుకోరు. తండ్రి వచ్చి పూర్తి ప్రపంచాన్ని మరియు మనలను ధర్మయుక్తంగా తయారు చేస్తున్నారు. ఈ సమయంలో ఎవరు ధర్మాత్ములుగా అవ్వరు. పుణ్యాత్మల ప్రపంచమే వేరుగా ఉంటుంది. ఎక్కడ పాపాత్ములుంటారో అక్కడ పుణ్యాత్మలు ఉండరు. ఇక్కడ పాపాత్మలు పాపాత్మలకే దానపుణ్యాలను చేస్తారు. పుణ్యాత్మల ప్రపంచంలో దానపుణ్యాలు మొదలైనవి చేసే అవసరమే ఉండదు. అక్కడ ఈ జ్ఞానముండదు. అనగా మనము సంగమయుగంలో 21 జన్మల వారసత్వము తీసుకున్నామనే విషయం కూడా తెలీదు. ఈ జ్ఞానము ఇక్కడ మాత్రమే అనంతమైన తండ్రి ద్వారా మీకు మాత్రమే లభిస్తుంది. దీని ద్వారా 21 జన్మలకు సదా సుఖము, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం సర్వము లభిస్తాయి.
అక్కడ మీ ఆయువు ఎక్కువగా ఉంటుంది. దాని పేరే అమరపురము. శంకరుడు పార్వతికి కథను వినిపించారని అంటారు. సూక్ష్మవతనంలో ఈ విషయాలే ఉండవు. అలా అనుకున్నా అమరకథను ఒక్కరికి మాత్రమే వినిపించరు. ఇవి భక్తి మార్గంలోని విషయాలు. ఇంకా వాటినే పట్టుకొని ఉన్నారు. ఈశ్వరుడు సర్వవ్యాపి అనడం అన్నింటికంటే పెద్ద తప్పు. ఇది వారిని అవమానపరిచినట్లు అవుతుంది. విశ్వాధికారులుగా తయారు చేసే అనంతమైన తండ్రిని సర్వవ్యాపి అని అనడం, రాయి రప్పలలో కణకణములో ఉన్నారని స్వయం కంటే ఎక్కువగా గ్లానిని చేసేశారు. నేను మీకు ఎంతో నిష్కామ సేవ చేస్తాను. నెంబర్ 1 కావాలనే లోభము నాకు ఏమాత్రమూ లేదు. ఇతరులను తయారు చెయ్యాలనే లోభము ఉంది. దీనినే నిష్కామ సేవ అని అంటారు. నేను పిల్లలైన మీకు నమస్కరిస్తున్నాను. బాబా నిరాకారుడు, ఎంతో నిరహంకారి. వారికి ఎలాంటి అహంకారము లేదు. దుస్తులు కూడా అవే దుస్తులు, ఏ మార్పు లేదు. వారు మొత్తం దుస్తులన్నీ మార్చుకుంటారు. వీరిది అప్పటికి ఇప్పటికీ ఒకే సాధారణ డ్రస్సు. ఆఫీసర్లు కూడా డ్రస్సు మార్చుకుంటారు. వీరిది మాత్రం ఎప్పటికీ ఒకే సాధారణమైన డ్రస్సు. ఏ తేడా లేదు, ఏ మార్పు లేదు. తండ్రి కూడా నేను సాధారణ శరీరము తీసుకుంటానని అంటున్నారు. అది కూడా ఎటువంటిది? స్వయం తన జన్మల గురించి తెలియని వారి శరీరంలో ఎన్ని పునర్జన్మలు తీసుకున్నాడో తెలియని వారి శరీరంలో వస్తాను. వారేమో 84 లక్షలని అంటారు. ఇవి ఎవరో విని వినిపించిన మాటలు. దీని వలన ఏ లాభమూ లేదు. ఇటువంటి కర్మలు చేస్తే గాడిద కుక్కలుగా పుడతారని భయపెడతారు. ఆవు తోకను పట్టుకుంటే దాటుకుంటారని అంటారు. ఆవు ఎక్కడి నుండి వచ్చింది? స్వర్గంలోని ఆవులు చాలా భిన్నంగా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
ఎలాగైతే మీరు 100% సంపూర్ణంగా ఉంటారో ఆవులు కూడా అలాగే ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. కృష్ణుడు ఏ ఆవులను మేపడు. ఆయనకేం పట్టింది? అక్కడి అందాన్ని చూపిస్తారు. అంతేకాని కృష్ణుడు ఆవులను పాలన పోషణ చెయ్యలేదు. కృష్ణుని గొల్లపిల్లవానిగా చేసేశారు. సర్వగుణ సంపన్నులైన సత్యయుగంలోని మొట్టమొదటి రాకుమారుడెక్కడా, గొల్లవాడెక్కడా? ఏమాత్రము అర్థం చేసుకోరు. ఎందుకంటే దేవతా ధర్మము ఇప్పుడు లేనేలేదు. ఈ ఒక్క ధర్మము మాత్రమే లోపించిపోతుంది. ఈ విషయాలేవి శాస్త్రాలలో లేవు. ఈ జ్ఞానము పిల్లలైన మీకు నేను మాత్రమే విశ్వాధికారులుగా తయారు చేసేందుకు ఇస్తున్నాను. అధికారులుగా తయారైతే ఇక జ్ఞానము అవసరం ఉండదు. సదా అజ్ఞానులకు మాత్రమే జ్ఞానము ఇవ్వబడుతుంది. జ్ఞానసూర్యుడు ఉదయించిన వెంటనే అజ్ఞాన అంధకారం వినాశనం అనే మహిమ కూడా ఉంది. ఇప్పుడు ప్రపంచమంతా అంధకారంలో ఉందని పిల్లలైనా మీకు తెలుసు. లెక్కలేనన్ని సత్సంగాలున్నాయి. ఇది భక్తి మార్గము కాదు, ఇది సద్గతి మార్గము. ఒక్క తండ్రి మాత్రమే సద్గతినిస్తారు. మీరు భక్తి మార్గంలో నన్ను మీరు వస్తే మేము మీవారిగా అయిపోతాము, మీకంటే మరెవ్వరూ లేరు. ఎందుకంటే మీరే జ్ఞానసాగరులు, సుఖసాగరులు, పవిత్రతా సాగరులు, సంపదల సాగరులని పిలిచారు. సంపద కూడా ఇస్తారు కదా, ఎంతో గొప్ప ధనవంతులుగా చేసేస్తారు. మనము శివబాబా నుండి 21 జన్మలకు జోళెను నింపుకునేందుకు వచ్చామని, అనగా నరుని నుండి నారాయణునిగా అవుతామని మీకు తెలుసు. భక్తి మార్గంలో అనేక కథలను విన్నారు. మెట్లు కిందకు దిగుతూనే వచ్చారు. ఒక్కరు కూడా ఉన్నతం అవ్వలేదు. కల్పము యొక్క ఆయువును కూడా ఎంతో ఎక్కువగా చేసేశారు. డ్రామా గడువు లక్షల సంవత్సరాలని అనేస్తారు. ఇప్పుడు కల్పమంతా కలిపి 5000 సంవత్సరాలేనని మీకు తెలిసిపోయింది.
ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు, తక్కువలో తక్కువ ఒక జన్మ చివర్లో వస్తూ ఉంటారు. ఇది నిరాకార వృక్షము కదా. మళ్ళీ పాత్రాభినయము చేసేందుకు నెంబరువారుగా వస్తారు. వాస్తవానికి మనము నిరాకార వృక్షానికి చెందినవారము. మళ్ళీ అక్కడి నుండి ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వస్తాము. అక్కడ అందరూ పవిత్రంగా ఉంటారు. కానీ అందరి పాత్రలు వేరువేరుగా ఉంటాయి. ఇది బుద్ధిలో ఉంచుకోండి. వృక్షాన్ని కూడా బుద్ధిలో ఉంచుకోండి. సత్యయుగము నుండి కలియుగాంతము వరకు జరుగు విషయాలను తండ్రి ఒక్కరు మాత్రమే తెలిపిస్తారు. మానవ మాతృలెవ్వరూ తెలపలేరు. ఈ దాదా కూడా తెలపలేరు. సర్వులకు సద్గతి ఇవ్వగలిగిన వారు ఒక్క సద్గురువు మాత్రమే. మిగిలిన గురువులందరూ భక్తి మార్గానికి చెందినవారు. ఎన్నో కర్మకాండలను చేస్తూ ఉంటారు. భక్తి మార్గపు ఆడంబరం ఎంత ఎక్కువగా ఉంది! ఇదంతా మృగతృష్ణ వంటిది. ఇందులో వెలుపలికి రాలేనంతగా చిక్కుకొనిపోయారు. ఎవరైనా బయటకు తీయాలని ప్రయత్నిస్తే వారే చిక్కుకొనిపోతారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయింపబడింది, కొత్త విషయం కాదు. సెకండు సెకండు ఏదైతే గడిచిపోతుందో అదంతా తయారైన డ్రామా. మనము బేహద్దు తండ్రి నుండి రాజయోగము నేర్చుకొని నరుడి నుండి నారాయణునిగా విశ్వాధికారులుగా అవుతున్నామని మీకు తెలుసు. పిల్లలైన మీకు ఈ నష ఉండాలి. బేహద్దు తండ్రి 5000 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే భారతదేశంలోనే వస్తారు. వారు శాంతి సాగరులు, సుఖ సాగరులు. ఈ మహిమ ఒక్క పారలౌకిక తండ్రికి మాత్రమే ఉంది. తండ్రికి గల ఈ మహిమ చాలా సరైనది. సర్వస్వము ఒక్కరి ద్వారానే లభిస్తుంది. వారు ఒక్కరు మాత్రమే దుఃఖహర్త, సుఖకర్త. అటువంటి వారి ముందు మీరిప్పుడు కూర్చొని ఉన్నారు. మీరు మీ సెంటర్లో కూర్చున్నప్పుడు యోగము ఎక్కడ జోడిస్తారు? శివబాబా మధువనంలో ఉన్నారని బుద్ధిలోకి వస్తుంది. వారినే గుర్తు చేసుకుంటారు.
శివబాబా స్వయంగా చెప్తున్నారు, నేను భారతదేశాన్ని మళ్ళీ స్వర్గంగా మార్చేందుకు సాధారణ వృద్ధ శరీరంలో ప్రవేశించాను. నేను డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. మీరు నన్ను ఎంతో గ్లాని చేశారు. నేను మిమ్మల్ని పూజనీయులుగా చేస్తాను. ఇది నిన్న జరిగిన విషయమే. మీరు ఎన్నో పూజలు చేసేవారు. మీకు నేను మీ రాజ్యభాగ్యాన్ని ఇచ్చాను. ఆ రాజ్యాన్ని మీరు పోగొట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని విశ్వాధికారులుగా చేస్తాను. ఇది ఎవరి బుద్ధిలోనూ కూర్చోదు. మీరు దైవీ గుణాలు గల దేవతలు. దేవతలు కూడా మనుషులే, అంతేకాని 80-100 అడుగుల పొడవు ఉండరు. వారి ఆయువు పెద్దది. కావున పైకప్పంత పొడవుగా ఉంటారని అనుకోరాదు. కలియుగంలో మీ ఆయువు తగ్గిపోతుంది. తండ్రి వచ్చి మీ ఆయువును పెంచుతారు. కావున ఎప్పుడు జబ్బులు రాకుండా ఉండే యుక్తిని చెప్తామని ఆరోగ్యమంత్రికి కూడా అర్థం చేయించమని తండ్రి చెప్తున్నారు. వారికి చెప్పండి, భగవాను వాచ, స్వయాన్ని ఆత్మ అని భావించి నన్నొక్కరినే స్మృతి చేస్తే మీరు పతితుల నుండి పావనమై సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. నేను గ్యారంటీ ఇస్తున్నాను. యోగులు పవిత్రంగా ఉంటారు. కావున వారి ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీరు రాజయోగులు, రాజఋషులు. ఆ సన్యాసులు ఎప్పుడూ రాజయోగాన్ని నేర్పించలేరు. గంగా నది పతిత పావని అని అక్కడ దానము చేయండని వారు చెప్తారు. ఇప్పుడు మీరు గంగా నదిలో దానమివ్వరు. మనుషులు నాణెములు అందులో వేస్తారు. పండితులు వాటిని తీసుకుంటారు. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా పవిత్రంగా అవుతున్నారు. తండ్రికి ఏమిస్తున్నారు? ఏమీ ఇవ్వరు. తండ్రి స్వయం దాత. మీరు భక్తి మార్గంలో ఈశ్వరార్పణంగా పేదలకు దానం చేస్తారు, అనగా పతితులకు ఇస్తారు. మీరు పతితులే, తీసుకునేవారు కూడా పతితులే.
ఇప్పుడు మీరు పావనంగా అవుతారు. వారు పతితులు పతితులకే దానం చేస్తారు. పవిత్రంగా ఉండే కుమారీలకు దానం చేస్తారు, నమస్కరిస్తారు, తినిపిస్తారు, దక్షిణ కూడా ఇస్తారు. వివాహమైన తర్వాత కుమారీలు సర్వనాశనమైపోతారు. ఇది డ్రామాలో రచింపబడి ఉంది. మళ్ళీ ఇదే విధంగా పునరావృతం అవుతుంది. భక్తి మార్గానికి కూడా పాత్ర ఉంది. సత్యయుగంలోని సమాచారం కూడా తండ్రి తెలిపిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానము లభించింది. మొదట మీరు తెలివిహీనులుగా ఉండేవారు. శాస్త్రాలలో భక్తి మార్గంలోని విషయాలున్నాయి. వాటి ద్వారా నన్ను ఎవ్వరూ పొందలేరు. నేను వచ్చినప్పుడే మీకందరికీ సద్గతినిస్తాను. నేను ఒక్కసారి మాత్రమే వచ్చి పాతదానిని కొత్తదిగా తయారు చేస్తాను. నేను పేదల పెన్నిధిని, పేదలను ధనవంతులుగా చేస్తాను. పేదవారు వెంటనే బాబావారిగా అవుతారు. బాబా మేము కూడా మీ వారమే అని అంటారు. ఇదంతా మీదేనని అంటారు. తండ్రి అంటున్నారు, ట్రస్టీలుగా ఉండండి. ఇది మాది కాదు, తండ్రిదని బుద్ధి ద్వారా భావించండి. ఇందులో చాలా వివేకవంతులుగా ఉండాలి. మీరు మీ ఇంట్లో భోజనము తయారు చేసుకొని భోంచేసినా యజ్ఞము నుండే భుజిస్తారు. ఎందుకంటే మీరు బుద్ధి ద్వారా సర్వము ఇచ్చేశారు. మీరు కూడా యజ్ఞములోని వారిగా అయ్యారు. సర్వము యజ్ఞముదైపోయింది. ఇంట్లో కూడా ట్రస్టీలుగా ఉంటే శివబాబా భండారము నుండి భుజిస్తారు. అయితే దీని కొరకు సంపూర్ణ నిశ్చయం అవసరం. నిశ్చయంలో కొంచెం గడబిడ అయినా హరిశ్చంద్రుని ఉదాహరణనిస్తారు. బాబాకు అంతా తెలపాలి. నేను పేదల పెన్నిధిని. పాట చివరకు ఆ రోజు ఇప్పుడు వచ్చేసింది. అర్ధకల్పము భక్తిలో స్మృతి చేస్తూ వచ్చారు.
చివరికి ఇప్పుడు వారు లభించారు. సత్యయుగము తప్పకుండా వస్తుంది. మధ్యలో సంగమయుగముంది. అందులో మీరు అత్యుత్తమ పురుషులుగా అవుతారు. మీరు పవిత్ర ప్రవృత్తి మార్గంలో ఉండేవారు. 84 జన్మల తర్వాత అపవిత్రంగా అయ్యారు. మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. కల్పక్రితము కూడా మీరు ఇలాగే అయ్యారు. కల్పక్రితము ఎవరు ఎంత పురుషార్థము చేశారో మళ్ళీ వారే అంతే చేస్తారు. తమ వారసత్వాన్ని తీసుకుంటారు. సాక్షిగా ఉండి చూస్తూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, మీరు సందేశకులు. ఇతరులెవ్వరూ మెసెంజర్లు గాని పైగంబర్లు గాని ఉండరు. సద్గతినిచ్చే సద్గురువు ఒక్కరు మాత్రమే. ఇతర ధర్మనేతలు ధర్మస్థాపన చేసేందుకు వస్తారు. వారు గురువు ఎలా అవుతారు? నేను అందరికీ సద్గతినిస్తాను. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, శాంతి సుఖము సంపదల సాగరులైన తండ్రి మాకు లభించారు. మాకు సర్వము ఒక్కరి ద్వారానే లభిస్తాయి. అటువంటి తండ్రి ఎదుట మేము కూర్చొని ఉన్నాము. వారు మమ్మల్ని చదివిస్తున్నారనే నషాలో సదా ఉండాలి. రెండో పాయింట్, అహంకారాన్ని వదిలి తండ్రి సమానంగా నిష్కామ సేవను చేయాలి. నిరహంకారులుగా ఉండాలి. సందేశకులై అందరికీ సందేశమునివ్వాలి. వరదానము, సర్వ పదార్థాలపై ఆసక్తులకు దూరంగా అనాసక్త్ ప్రకృతి జీత్ భవ. వివరణ, ఒకవేళ ఏదైనా ఒక్క పదార్థము కర్మేంద్రియాలను విచలితం చేసినా, అనగా ఆసక్తి యొక్క భావము ఉత్పన్నమైన అతీతంగా అవ్వలేరు. కోరికలే ఆసక్తుల రూపము. చాలామంది కోరిక లేదు కానీ బాగుందనిపిస్తుందని అంటారు. ఇది కూడా సూక్ష్మమైన ఆసక్తి. కనుక ఈ పదార్థము అనగా అల్పకాల సుఖమునిచ్చే సాధనాలు ఆకర్షించడం లేదు కదా అని సూక్ష్మ రూపం ద్వారా చెక్ చేసుకోండి.
ఈ పదార్థాలు ప్రకృతి యొక్క సాధనాలు. వీటి నుండి ఎప్పుడైతే అనాసక్తంగా అనగా దూరమవుతారో అప్పుడు ప్రకృతి జీతులుగా అవుతారు. స్లోగన్: నాది నాది అనే జంజాటాలను వదిలి బేహద్దులో ఉంటారో అప్పుడు విశ్వ కళ్యాణకారులని అంటారు. ఓం శాంతి.